బాబు టపాసులు కాల్చుకుంటానికి వెళ్ళాడు. వెళ్తే వాడు వద్దు కాల్చొద్దు నాన్న అని చెప్పాను. పిల్లలు ఎగతాళి చేస్తా అంటే వద్దులే అని చెప్తున్నాను. చెప్తున్న టైంలోనే ఇంకా మా వైఫ్ వచ్చి కాల్చొద్దు అని చెప్తా ఉంది. కాల్చొద్దు ఎందుకు వాళ్ళు అరుస్తారు అందుకు గొడవ అని చెప్తే మా నేను వెళ్ళి చెప్పడానికి వెళ్ళాను. వద్దులే నాన్న టపాసులు ఎందుకు చేతులు దెబ్బ తాగుతాయి అని చెప్పి వెళ్ళటానికి వెళ్ళాను. అంతలోకి వాళ్ళు వచ్చి అటా ఈ మా వైఫ్ మీద దుర్భాషలు ఆడారు ఆడారు ఎందుకు అబ్బాయి మీరు ఎక్కడి నుంచో వచ్చారు, మీరు ఎవడు ఆడతారేడా అని గొడవ పడుతుంది. మాకు ఇక్కడ స్థలం ఉంది, నాకు ఇల్లు ఉంది, నేను ఎట్లా కాల్చుకోకుండా ఉంటారు వీళ్ళు పిల్లలు అన్నాక నా షాప్ ముందే కదా కాల్చుకుంది, మా ఇంటి ముందే కదా, మీ దగ్గర రాలేదు కదా అని చెప్పాను. చెప్పగానే సరే ఇంకా అమ్మ అమ్మ నా బూతులు తిట్టుకుంటూ వెళ్ళిపోయాడు. నరుకుతా చంపుతా అనుకుంటూ వెళ్ళిపోయాడు. నరుకుతా చంపుతా, ఎందుకు నరుకుతావు, ఎందుకు చంపుతావు, మేమేం తప్పు చేశామని అని చెప్పని నేను అన్నాను.
మీరు ఎట్లా ఉంటారు?
అనగానే ఇంకా ఇంకా తన నేను కంప్లైంట్ చేస్తాను. మా వైఫ్ వెళ్ళింది, మొబైల్ తీసుకుని నేను మొబైల్ తీసుకొచ్చేసరికి నా మీద అటాక్ చేశారు.
వాళ్ళు ఎంతమంది వచ్చారు?
దాదాపు ఇరవై మంది దాకా ఉన్నారు.
ఇరవై మంది వచ్చారండి, ఇరవై మంది వచ్చారు. మమ్మల్ని ఏమో లోపల షట్టర్ లో వేసేసారు. మా నన్ను, మా మావయ్యని, మా అత్తయ్యని, లేడీస్ అందరినీ షట్టర్ లో వేసేసి ఈయనొక్కడు వస్తున్నాడు ఫోన్ తీసుకొని ఇంట్లో నుంచి వస్తుంటే ఇక్కడే దాడి చేసేసారు.
లేడీస్ని లేడీస్ని అందరి షట్టర్లు వేశారు. నన్ను ఒకడిని కొట్టారు.
ఎగబడ్డారు అసలు, ఎంతో రౌడీయిజం చేసినట్లు చేశారు. అసలు కాళ్ళతో కొడుతున్నారు. అసలు అసలు ఎంతో ఎంతో కక్ష ఉన్న వాళ్ళు చేసినట్లు చేశారు అసలు.
అసలు ఎప్పుడు కూడా మేము ఎవరితో కూడా ఇక్కడ అందరి ముస్లిమ్స్ ఉన్నారు, క్రిస్టియన్స్ ఉన్నారు, అందరితో సోదరభావంగా ఉంటాం. మీరు ఎవరినైనా ఎంక్వైరీ చేసుకోవచ్చు.